లక్షల కోట్ల జీవరాశులు, కేవలం మనిషికి మాత్రమే దేవునితో కూడిన బతుకులు. అసలు ఆ గుడిలో ఏముంది? మతాల ఆంతర్యం ఏంటి? వేల సంవత్సరాల నుంచి కులాలని, మహిళలను గుడిలోనికి రానియకుండా దూరంగా పెడుతున్నారు. అయినా వాళ్ళంతా గుడికి వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మనిషి ఒక సైకలాజికల్ పేషెంట్. పుట్టుక చావు మధ్యలో ఉండే biggest complex thing how to live, బతకడం ఎలా అని. మనిషి పంచేంద్రియాలతో బ్రెయిన్కు ఇన్పుట్ ఇస్తే బ్రెయిన్ మనిషిలో హార్మోన్లు, డిఎన్ఏ డాటాను ట్రిగ్గర్ చేయగా అవి ఎమోషన్స్గా కన్వర్ట్ అవుతాయి. దాన్నే మనం మైండ్, మనస్సు, ఆత్మ అంటున్నాం. మైండ్ మనిషిని కంట్రోల్ చేయడానికి మొదలు పెడితే మనిషి సైకలాజికల్ పేషెంట్ అవుతాడు. కాబట్టి మనిషి ఎప్పుడూ మైండ్ని డీల్ చేస్తూ ఉండాలి. వరల్డ్లో జరిగే ప్రతి ఇన్నోవేషన్ మనిషి మైండ్తో డీల్ చేసేటప్పుడు పుట్టినవే. అనాదిగా మనిషిని బతికించడానికి మన పూర్వీకులు స్త్రీలు, ఆచారాలు, పద్ధతులు, కట్టుబాట్లు రూపొందించారు. అవే వేదాలుగా కాలక్రమేణా మతాలుగా మారాయి. దేవుడు అనే థర్డ్ మనిషి బ్రెయిన్ ప్రాసెస్ చేస్తూ బ్యాలెన్స్గా ఉంచే ఒక పవర్. మతానికి ఒక శక్తిని అటాచ్ చేసి దాన్నే దేవుడిగా పరిచయం చేశారు. మతం దేవుళ్లను కంట్రోల్ చేయడానికి మత గురువులు పుట్టారు. కాలక్రమేణా ఆర్య బ్రాహ్మణులు ఇప్పుడు బాబాలుగా మన ముందున్నారు. మనిషి బిజినెస్ని, వీక్నెస్ని బిజినెస్ చేసుకోవడం ఒక్క బాబాకి మాత్రమే సాధ్యం. బ్రతికితే రాజులా బ్రతకాలి అంటారు. కానీ రాజైనా చివరికి baba కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. లాయర్ కావాలంటే లా, డాక్టర్ కావాలంటే మెడిసిన్ చదవాలి. కానీ baba అవ్వాలంటే పైన మూడు నామాలు, కింద పంచ. రాజ్యానికి రాజ్యసింహాసనం అవసరం. కానీ బాబాకి ఆ అవసరమే లేదు. ఎందుకంటే baba ఎక్కడ నుంచుంటే అదే రాజ్యం, ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం. ఇక అందరి దృష్టిలో ఈ లోకాన్ని సృష్టించింది దేవుడైతే ఆ లోకాన్నంతా నడిపించేది మాత్రం ఒక్క బాబానే అని చెప్పాలి.